naa anveshana Anvesh వల్లే ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదవుతున్నాయి అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు నిజంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదు అవడానికి naa anveshana అన్వేష్కి సంబంధం ఉందా లేదా? naa anveshana అన్వేష్ ఈ విషయంలో కరెక్ట్ చేసి ఉండొచ్చు, కానీ అతను ఈ విషయాన్ని అడ్డపెట్టుకొని ఎంతమంది కుటుంబ సభ్యుల మీద ఆయన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, naa anveshana అన్వేష్ వల్లే ఇప్పుడు ఈ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కొంతమంది ఎవరైతే ఉన్నారో వారి మీద కేసులు నమోదవుతున్నాయి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే అన్వేష్ని కొనియాడుతూ ఉన్నారు.
నమస్తే.
అయితే ఈ విషయంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ టాపిక్ని ఆయన బయటికి తీసుకొచ్చి ఉండొచ్చేమో, కానీ ఈ టాపిక్ని బయటికి తీసుకొచ్చే దాంట్లో భాగంగా ఆయన కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ల కుటుంబాల మీద చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు దాన్ని ఎవరు సమర్థించేలాగైతే లేవు. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ?
ఖచ్చితంగా naa anveshana అన్వేషు తనేదో నేను మంచి చేశాను, ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెట్టిస్తున్నాను, నా వల్లే కేసులు అవుతున్నాయి అని ఒక మంచి పేరు అతను తీసుకునే ప్రాసెస్లో అసలు అసలు అతను ఎందుకు ఈ పని చేశాడు అనే దాని మీద కూడా నాకు అనుమానాలు ఉన్నాయి.
ఓకే,
ఏంటి అంటే
అంటే అతను దీని మీద ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మా నాన్న ఒక ఉద్యోగం చేసేవాడు, కొన్ని చెడు వ్యసనాలకు బానిసయ్యాడు, ఆ చెడు వ్యసనాల వల్ల మా కుటుంబం రోడ్డున పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, దాంట్లో జూదం కూడా ఉంది, జూదం వల్లే మా కుటుంబం చిన్నాభిన్నమైంది, నా తమ్ముడు చదువుకోలేకపోయాడు, మా కుటుంబం అసలు ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొందంటూ కూడా ఆయన చెప్పేసే పరిస్థితి వచ్చింది.
కరెక్టే, అది స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఈ బెట్టింగ్ యాప్ల మీద కొరడా జొలిపించుండొచ్చు, ఆ విషయాన్ని బయటికి తేటతెల్లం చేసి ఉండొచ్చు. కానీ ఒక మంచి పని చేసినంత మాత్రాన ఆ మనిషి ఇంక ఏ తప్పు చెయ్యడు అని కానీ, చెయ్యలేదు అని కానీ, ఒకవేళ చేసినప్పటికీ ఈ మంచి పనికి ఆ చెడ్డ పనులకి చెల్లుకు చెల్లు అన అనే అవకాశం లేదు.
ఎగ్జాక్ట్లీ.
చెల్లుకు చెల్లు అనడానికి లేనే లేదు. నా దృష్టిలో వీళ్ళు ఒక రకమైన నేరం చేస్తే naa anveshana అన్వేషు ఇంకొక రకంగా నేరం చేశాడు. అదేంటి అంటే వేరే వాళ్ళ వ్యక్తిత్వాలను కించపరిచేటట్లు, వాళ్ళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా మాట్లాడటము, ఇలాంటి చౌకబారు మాటల్ని విని ఆనందించే వ్యక్తులు సమాజంలో ఉండటం ఒక దురదృష్టకరమైతే, వాళ్ళు ఈయనకి సబ్స్క్రైబర్స్గా మారి ఈయన వీడియోల్ని చూసి వీడియోల్ని లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇతను నా దృష్టిలో ఇతను ఒక ప్రయోజనం ఆశించే ఇంత పెద్ద కార్యక్రమాన్ని నెత్తిన పెట్టుకున్నాడు అనిపిస్తుంది.
అంటే కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వారి స్వలాభం కోసం, స్వప్రయోజనాల కోసం వారిని ఫాలో అవుతున్నటువంటి అంటే ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వారిని తప్పుదోవ పట్టిస్తూ ఇప్పుడు ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉంటే, నా అన్వేషణ అన్వేష్ మాత్రం తన ఉనికి కోసం కొన్ని, అంటే అది ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లా, ఒక రకమైనటువంటి కంటెంట్ను సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తూ ఉన్నాడు, తన ఉనికిని తాను కాపాడుకుంటూ ఉన్నాడు.
అయితే అతను ఇది కూడా తప్పే.
అది తప్ప అయితే మరి ఇది
అందుకే వాళ్ళు చేసిన నేరం కంటే ఇతనేమి తక్కువ తినలేదు, అంతకంటే ఎక్కువ నేరం చేశాడనే చెప్పొచ్చు. ఎక్కువ నేరమే చేశాడు. కానీ ఇతను ఇప్పుడు ఈ విషయం బయటికి తీసుకొచ్చిన దాని వెనకమాల దాక్కోవాలని చూస్తున్నాడు. ఇది ఇది మరింత ప్రమాదం. ఇప్పుడు సాక్షాత్తు అతను మాట్లాడిన మాటలు ఏంటి అంటే, భయ్యా సన్నీ యాదవ్ గురించి మాట్లాడుతూ అతను ఏదో ఒక వ్యాఖ్య చేస్తే దానికి ఇతను కౌంటర్గా ఏం మాట్లాడాడు అంటే, నీకంత డబ్బులే కావాలి అనుకుంటే గనక నువ్వు మీ అమ్మని తీసుకెళ్ళి సికింద్రాబాద్ లాడ్జ్లో పడుకోబెట్టొచ్చు కదా, అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నాడు.
అంటే తనని విమర్శించిన తప్పులేదు కానీ
ఇప్పుడు కాదు, నా అభ్యంతరం ఏంటి అంటే, నువ్వు భయ్యా సన్నీ యాదవ్ని మీ ఇద్దరు ఎంతన్నా చెడుగుడు ఆడుకోండి, నాకు సంబంధం లేదు, నాకు కాదు ఎవరికీ సంబంధం లేదు.
ఎగ్జాక్ట్లీ
కానీ మధ్యలో వాళ్ళ అమ్మ ఎందుకు వచ్చింది?
వారి కుటుంబ సభ్యులను లాగడం.
వాళ్ళ అమ్మని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ అమ్మ ఆత్మగౌరవాన్ని ఆ విధంగా నువ్వు దెబ్బతీయటం అంటే అసలు నీ మీద నిర్భయ కేసు పెట్టాలి. ఇది వీడియో సాక్ష్యం, దీన్ని ఎవరు తుడిపేయలేరు.
అవును.
నేను కేసు ఫైల్ చేద్దాం అనుకుంటున్నా అతనికి, అతని మీద.
ఓకే.
అదొకటి. రెండోది, ఇమ్రాన్ అనే అతను అతన్ని చౌకగా మాట్లాడుతూ అతను కూడా బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేశాడు. వాళ్ళమ్మ పలానా చిలకలగూడ ఏరియాలో ప్రాస్టిట్యూషన్ చేసింది అని మాట్లాడాడు. నువ్వెవడివి చెప్పటానికి? ఇప్పుడు వాళ్ళమ్మని పడుకోమని చెప్పటానికి నువ్వెవడివి? ఈమె పడుకుంది అని చెప్పటానికి నువ్వెవడవి?
వాళ్ళ అమ్మ వ్యక్తిత్వాన్ని హననం చేసేందుకు నీకేం హక్కు ఉంది అసలు?
నీ నీకు హక్కు లేదు. పైగా వాళ్ళ అమ్మ అసలు నువ్వెవడివిరా అతను పడుకోబెట్టడానికి? నువ్వు పడుకోమని చె పడుకోబెట్టమని చెప్పటానికి అసలు మీ ఇద్దరు ఎవర్రా? ఆవిడ మీద మీ పెత్తనం ఏంట్రా? అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంకా భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ అమ్మ గురించి అతను ఏం మాట్లాడలేదు కాబట్టి అతన్ని ఎక్కువ మనం మన అతన్ని ఎంతవరకు మాట్లాడొచ్చు అంటే ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినంత వరకే మాట్లాడొచ్చు. కానీ నా అన్వేషణ అన్వేషణ మట్టుకు ఊరికే వదలకూడదు. నాకు ఈ ఈ కంటెంట్ని, అంటే ఈ మాట్లాడిన కంటెంట్ని సజ్జనార్ గారికి ఇవ్వాలని నేను అనుకుంటున్నా.
ఓకే.
పైగా ఆవిడ ప్రాస్టిట్యూషన్ చేస్తుంది అని చెప్పి చెప్పటం, అలాగే వీడు ఫారిన్ అమ్మాయిల దగ్గర, తెలుగు రాని అమ్మాయిల దగ్గర ఒక బూత్ మాట చెప్పి అది ఎలా అనాలి దాన్ని ఉచ్చరించమని చెప్పటం, అట్లాగే ఇందాక ఆటగాళ్ళు అనేది చూపించి మీ మీ పనితనాన్ని చూపించుకుంటే మీకు డబ్బులు వస్తాయి, పలానా వాళ్ళు ఉన్నారు అక్కడ మీకు ఇలాంటి వాళ్ళు దొరుకుతారు, మీ పనితనాన్ని చూపించుకుంటే మీకు డబ్బులు వస్తాయి అని ఆటగాళ్ళు అని చెప్పి అతను ఒక సిరీస్ లాగా చేశాడు.
ఆటగాళ్ళు అని ఒక సిరీస్నే చేశాడు అతను.
ఇవన్నీ ఎంత కాలుష్యం అండి. ఇప్పుడు వీళ్ళు డబ్బు
ఆయన్ని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ మీద ఆ ప్రభావం ఎంత ఉంటుంది?
ఎంత ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటుంది, ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మరి నువ్వెందుకు ఇలా చేస్తున్నా? థాయిలాండ్లో మసాజ్కి ఎంత అవుతుంది అంటే ఇప్పుడు నువ్వు దేశాలన్నీ తిరిగి నువ్వు చెప్పింది చెప్పాల్సి చెప్పాలనుకున్నది ఇదా, లేకపోతే ఆ దేశంలో సంస్కృతి అలా ఉంది, ఈ దేశంలో సంస్కృతి ఎలా ఉంది, ఆ సంస్కృతికి మన దేశంలో సంస్కృతికి సంస్కృతి గురించి చెప్పాల్సింది పోయి నువ్వు ఏది అవైలబుల్లో చెప్తున్నావు అంటే ఒక నీచమైన విషయం గురించి అవైలబిలిటీ గురించి నువ్వు చెప్తున్నావు అంటే ఇది మానసిక మానవ బలహీనతని నువ్వు క్యాష్ చేసుకున్నట్లేగా.
అది కూడా ఒక ఎటకారాన్ని జోడించి చెప్తాడు.
ఎటకారమే, మనిషి అంతా ఎటకారమే, మొత్తం కణం కణం వెటకారమే అతనికి, కణం కణం వె వెటకారమే. అలాగే బుర్ర నిండా ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా ఇన్ఫ్లుయెన్సర్గా ఉండాలి, ఎలా తనని తాను కాపాడుకోవాలి, తన తన ఇన్ఫ్లుయెన్స్ని కాపాడుకోవాలి, తన దరిదాపులకి ఎవరూ రాకోకుండా ఎలా ఉండాలి అనే దాని మీద అతను పూర్తిగా ఎక్సర్సైజ్ చేశాడని చెప్పొచ్చు నా అన్వేషణ అన్వేషు. ఎందుకంటే ఎవ్వరు పోటీకి రావటానికి వీల్లేదు తనకి.
ఎవరన్నా పోటీ వస్తుంటే
పో పోటీ వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఈ విధంగా ఇప్పుడు ఈ ఈ బెట్టింగ్ యాప్ల్లో ఉన్నారు వీళ్ళు అని చెప్పి వాళ్ళని డౌన్ చేసి తను తను మాత్రమే ఉండాలి అని చెప్పి చూస్తున్నాడు. ఈ తను మాత్రమే ఉండాలి అనుకునే వాళ్ళు వాళ్ళు చేసే తప్పు వాళ్ళకి కనిపించదు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ సబ్స్క్రిప్షన్ మీదే ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ వ్యూవర్స్ వ్యూవర్షిప్, లైక్లు, సబ్స్క్రైబుల మీదే ఉంటుంది వాళ్ళ ధ్యాస.
ఓకే, వీరే అత్యంత ప్రమాదకారులు అంటారు అయితే.
వీరే అత్యంత ప్రమాదకారులు. మొన్న చూడండి, అలహాబాదీ అనేవాడిని పూనాలో, బాంబేలో అలహాబాదీ అనేవాడు వాడు ఒక కొంత నీచమైన కామెంట్స్ చేశాడు. దీనికి పూర్వరంగంలో మోడీ గారు ఇన్ఫ్లుయెన్సర్స్ సంబంధించి, బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ సంబంధించి ప్రతిభావంతులైన ప్రతిభావ ప్రభావశీలురైన ప్రతిభావంతులైన ప్రభావశీలురు అనే ఒక క్యాప్షన్ పెట్టి అవార్డులు ఇచ్చారు. ఆ అవార్డులు ఇచ్చేసరే ఈ అలహాబాదియాకు కూడా ఇచ్చారు అవార్డు. ఇప్పుడు ప్రపంచం అంతా ఎలా ఉంది అంటే, నా గొప్పతనము నేను చెప్పుకుంటే సరిపోదు, ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నవాళ్ళు నా గొప్పతనం గురించి చెప్తే నేను ఇంకా పతాక స్థాయికి వెళ్తాను అనే ఒక జబ్బులో మాయలో ఉన్నారు. మొన్న ట్రంప్ కూడా ఏమిచ్చాడో తెలుసా? Social media influencers, YouTubers, white హౌస్కి సంబంధించిన వార్తల్ని కంటెంట్ క్రియేటర్స్ని, కంటెంట్ రైటర్స్ కావాలి అని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. మామూలుగా అయితే నా మాకు ఇట్లాంటి ఈ పనులు చేయడానికి జర్నలిస్టులు కావాలి అని ఇస్తారు. ఇప్పుడు ఆఖరికి రాయిటర్స్ లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టేసేసి కేవలం ఇన్ఫ్లుయెన్సర్స్ మీదనే, యూట్యూబర్స్ మీదనే ట్రంప్ ఆధారపడ్డాడు అంటే
వారి ప్రభావం ఏ రకంగా ఉందో చూడండి.
వాళ్ళ ప్రభావం ఎలా ఉందో చూడండి. ఆ ప్రభావాన్ని వీళ్ళు ఎలా వాడుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇవాళ మోడీ ఇక్కడ చేసిన పని, కొన్ని నెలల క్రితం భారతదేశంలో చేసిన పని ఇవాళ ట్రంప్ చేస్తున్నాడు. అసలు దీనికి మనం ఆనందించాలా బాధపడాలా అర్థం కావట్లా. అమెరికాను చూసి భారతదేశం నేర్చుకుంటుంది అనుకుంటారు, కానీ భారతదేశం చేసింది చూసి అమెరికా ట్రంప్ నేర్చుకున్నాడు అంటే మనకు ఒక రకంగా కాస్త కొమ్ములు వచ్చేస్తాయి కదా. కానీ ఏ విషయం నేర్చుకున్నారనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ
ఏ విషయం నేర్చుకున్నారన్నది ఇంపార్టెంట్. నేను ఇంత చెప్పొచ్చేది ఏంటంటే, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, ఈ యూట్యూబర్సు వీళ్ళ ప్రమాదం ఎంతలా ఉంది అంటే, వీళ్ళ బుర్రలు కనుక జబ్బు బుర్రలు అయితే ఆ జబ్బు ఊరందరికీ అంటించే జబ్బు అంటించేదాకా వాళ్ళు నిద్రపోరు.
ఓకే.
ఇప్పుడు నాకు మంచి తెలుసు, నేను నా నాకు తెలిసిన మంచి నేను నలుగురికి పంచాలనుకున్నాను అనుకోండి, వాళ్ళు ఇన్నా వినకపోయినా కనీసం చెడు జరగదు. కానీ ఇట్లాంటి వాళ్ళ వల్ల వీళ్ళు ఎలాగో మంచి చెప్పదలుచుకోరు, చెడే చెప్పాలనుకుంటారు. కాబట్టి చెడు చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. అది ప్రమాదం. మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ నా అన్వేషణ అన్వేష్ గురించి మనం ఇంతలా చెప్పుకోవడానికి కారణం ఏంటి అంటే, వీడు ఇంత బూజు పెట్టుకొని బుర్రలో మహిళల పట్ల వీడి వీడి ఉద్దేశము, ఇవన్నీ గమనిస్తే కనుక ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయా. సజ్జనార్ తోటి మీటింగ్లో, అంటే Meeting అంటే జూమ్ మీటింగు, డైరెక్ట్గా కాదు, అక్కడ కొంచెము భావాలు కరెక్ట్గా ఎక్స్చేంజ్ కావు జూమ్ మీటింగ్లో.
Zoom meeting.
పైగా వీడు మాట్లాడే వెటకారం భాషని ఆయన క్యాచ్ చేయటం కొంచెం కష్టం, ఈ అర్థం చేసుకోలేకపోవచ్చు.
అవును, ఆయన అర్థం చేసుకోలేకపోవచ్చు.
కానీ వీడు మాట మాట్లాడిన మాట ఏంటి అంటే, సరే చిన్న కుర్రాడు, ఇంత సామాజిక అవగాహన ఉంది, ఇంత కాన్షియస్తో ఉన్నాడు అని ఆయన ఏదో ఏదో ముచ్చటేసి నీ పెళ్ళి ఎప్పుడు అని అడిగితే వాడు అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు అన్నాడు. అంటే వీడి జీవితం అంతా వీడు అడుక్కోవడానికి సిద్ధపడ్డాడు. అంటే అరవై ఆరు కూరలు అంటే ఆడవాళ్ళని వీడు కూరల కింద పోల్చాడు. అంటే ఆడవాళ్ళ పట్ల వీడికి ఇంత చౌకబారు మనస్తత్వం ఉంది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
ఇట్లాంటి వాడు ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఎక్కడ ఆడవాళ్ళు ఏ రేటుకు దొరుకుతారో? ఇప్పుడు ఆడవాళ్ళు ఎదురిచ్చి మగవాళ్ళ కోసం రెడీగా ఉన్నారని వీడు చెప్పదలుచుకుంది అదే కదా. ఏదో పెట్టాడు కదా ఆటగాళ్ళ ఆటగాళ్ళని.
ఆటగాళ్ళు.
ఈ వినటానికి మాట్లాడుకోవటానికి కూడా జగుప్స కలిగించేటట్లు ఉన్నాయి. మరి ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెట్టించి వీడు పెద్ద హీరో అయిపోతే, వీడు ఒక అనకండ అయిపోయాడు అనుకోండి, అసలు వీడిని కట్ చేయడం ఎట్లా?
ఓకే.
ఇప్పుడు వాళ్ళనైతే వాళ్ళు ఒక రకం ప్రభా ప్రభావం చూపించారు ఇన్ఫ్లుయెన్సర్స్, వీడు చూపించే ప్రభావం సంగతి ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఏదో కొంచెం మంచి చేస్తున్నాడు కదా అని చెప్పి ముద్దొచ్చి చంకనెక్కించుకుంటే ఇంకేదో చేశాడు అన్నట్లు ఈ నా అన్వేషణ తయారయ్యాడు. ఇతని మీద అవకాశాన్ని బట్టి సజ్జనార్ని గారిని కలిసి వీడి గురించి చెప్పటమా, లేకపోతే మహిళా కమిషన్లో వీడి మీద కంప్లైంట్ ఇవ్వటమా, ఏం చేయాలి అనేది నేను కొంచెం ఆలోచించి చేస్తాను. వీడిని మట్టుకు వదిలే ప్రసక్తే లేదు.
ఓకే.
మహిళల పట్ల ఇంత చౌకబారు ఆలోచనలు ఉన్నవాడు వీడు ఒక ఇన్ఫ్లుయెన్సరు, వీడు ఇన్ఫ్లుయెన్సరే కాదు. అసలు వీ వీడికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ అన్నిటినీ నిషేధించాలని నేను కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.
Thank you.